Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం పిస్టులా, పిస్టులా అంటే అర్థం ఏంటంటే మల ద్వారానికి పక్కన ఒక చిన్న పుండులాగా తయారు చేయి అది క్రమక్రమంగా లోపలికి లోపలికి పుండులాగా వెళ్ళిపోతూ ఉంటుంది. అదొక హోల్ లాగా తయారై అదొక మలద్వారం లాగా కనబడుతూ ఉంటుంది. దాన్ని పిస్టులా అంటారు. అది సమస్య చిన్నగా ఉన్నప్పుడు క్యూర్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, పెద్దగా అయిందనుకోండి లోపలికి ఇలా ఇలా లోపలికి హోల్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అది. ఓకే, ఇలాంటి పిస్టులాను తగ్గించే ఒక రెండు సులువైన అద్భుత చిట్కాలు చెప్తాను. దీనికి కావాల్సిన ఇలా నల్ల ఉమ్మెత్త గింజలు, నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క గింజలు, అది మనకి ఈజీగా అవైలబుల్ గా ఉంటాయి. నల్ల ఉమ్మెత్త గింజలు కొంచెం విషపూరితమైనవి, వీటిని అంటే నోటి ద్వారా తీసుకోకూడదు. చేయవలసిన ఏంటంటే నల్ల ఉమ్మెత్త గింజల్ని దంచి, కొంచెం మెత్తగా దంచి కొద్దిగా నీరు కలిపి పేస్ట్ లాగా చేసి ఆ భగేంద్రానికి రాస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు రాస్తున్నట్లయితే క్రమక్రమంగా భగేంద్రం అనేది పూర్తిగా ఈ పిస్టులు అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే దాంతో పాటుగా రావి చెట్టు, లేదంటే ఇది ఉమ్మెత్త గింజలు సేకరించడం కష్టం అనుకుంటే కనుక్కొని రావి పండ్లు ఉంటాయి కదా, రావి చెట్టు యొక్క పండ్లు ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకొని వచ్చి మెత్తగా దంచి ముద్దలాగా చేసి దాన్ని కూడా ఆ పిస్టుల ప్రాంతంలో పెట్టి ఒక పట్టిలాగా కదలకుండా మనం పెట్టుకోవాలి. ఇలా కూడా రావి చెట్టు పండ్లతో కనుక మనం ప్రతిరోజు చేస్తున్నట్లయితే ఈ పిస్టుల అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇది చిట్కాలు వాడేటప్పుడు పిస్టులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే వేడి పదార్థాలను తీసుకోకూడదు. అంటే వేడి తత్వాన్ని కలిగించేటువంటి పదార్థాలు, వేడి వేడి తినేటివి కాదు, ఓకేనా. అంటే చికెన్ కానివ్వండి, ఎగ్స్ కానివ్వండి, లేదా శనగపిండి, శనగపప్పుకు సంబంధించిన కానివ్వండి, గోంగూర లాంటి వేడి తత్వాన్ని కలిగించే వాటిని తీసుకోకూడదు అన్నట్టు. కేవలం మజ్జిగ ఎక్కువగా వాడాలి, పెరుగు అన్నంతో ఎక్కువగా తీసుకోవాలి. నాన్ వెజ్, అదేవిధంగా డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు తీసుకోకూడదు. ఎక్కువసేపు ఒకే దగ్గర కూర్చోకూడదు. టైట్ బట్టలు, టైట్ డ్రాయర్స్ లాంటివి వేసుకోకూడదు. ఇలాంటివన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇలా అయితేనే ఆ పిస్టుల అనేది మీకు తగ్గుతుంది. లేదా అది ఇంకా భయంకరంగా తయారై ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అది ఆపరేషన్ చేస్తే తర్వాత దానివల్ల ఇంకా చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని మనం చాలా తక్కువ, అంటే స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఇలాంటి చిట్కాలతో త్వరగా క్యూర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే తప్పకుండా వైద్యుల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ వాడుకోవాలి. దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే పైన స్పాన్సర్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మాకు తెలియజేయవచ్చు. లేదా నేరుగా కూడా కింద డిస్క్రిప్షన్ మా అడ్రస్కి వచ్చి నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు తప్పకుండా తెలియజేయండి. Thank you.